నమస్కారం. ఈ రోజు మనం శ్రీకృష్ణుడు లక్ష్మీదేవికి చెప్పిన ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక చిన్న పుష్పం ఉంచడంలో చాలా బాధపడుతూ అది కనుక్కోవడం సాధ్యం కానట్లు భావించేవాడు. శ్రీకృష్ణుడు ఆ పుష్పాన్ని చూసి అది ఎందుకు బాధపడుతుందో తెలుసుకుని దానికి అద్భుతమైన పాఠం చెప్పాడు. శ్రీకృష్ణుడు లక్ష్మీదేవికి చెప్పాడు, ప్రతి పుష్పం తన విలువను అర్థం చేసుకున్నప్పుడు అది పుష్పిస్తేనే శ్రేష్టం అవుతుంది. కేవలం వెలుతురు కోసం పోటీ చేసే ఎటువంటి ఆలోచన ఉండకూడదు. ఇలా మన జీవితంలో మనం ఏం చేయాలో ఎప్పుడూ మన గుణాలను తెలుసుకుని సద్గుణాలతో జీవించడం ముప్పుతనం కాదు. దేవుని దయ, ప్రేమతో మిమ్మల్ని మీరు గెలవండి. అందుకే మనం ప్రేమను, అహంకారాన్ని, సత్యాన్ని ఎప్పుడూ మనం ప్రదర్శించాలి. జై శ్రీకృష్ణ అని కమెంట్స్ చేయండి. Thanks for watching this video.